సూర్యాపేట జిల్లా కేంద్రంలో శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం సందర్భంగా జిల్లా కేంద్రంలోని సంతోషిమాత దేవాలయంలో మహిళలు సామూహిక వ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తిని చాటుకున్నారు.
ఇటు.
కుంకుమార్చన చేస్తున్న మహిళలు. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి నమస్కరిస్తున్న మహిళలు. శివునికి అభిషేకం చేస్తున్న మహిళా భక్తులు. గోమాతకు పూజలు చేస్తున్న నూతన జంట. శివునికి అభిషేకం చేస్తున్న నూతన జంట.
ఆ, అట్లా. ఉమ్.
భక్తి సామాగ్రి కొనుగోలు చేస్తున్న మహిళలు.
వాయిస్ కొంచెం గట్టిగా చెప్పరాదే.
కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మహిళలు సామూహిక వ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా
స్వామికి వరలక్ష్మి ఇక పండు సేవించండి. సరస్వతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ఫలమును రసఫలం పుత్రపౌత్ర ప్రవర్తనం పుష్పాన్ని నమస్కారం చేయండి.
ఈగ వెంకటేశ్వర్లు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మహాగణాధిపతి ప్రసాదం శిరస పూర్ణ సంప్రాజించ ఆర్టిఫిషియల్ పెయింట్ ఆర్టిఫిషియల్ కవర్ సంప్రాజించ ఆర్టిఫిషియల్ పెయింట్ కవర్ ఉన్నాయి.
మహిళలు తమ భక్తిని చాటుకున్నారు.
మా సగుశ్రియా మా పరిపాదయ. ఓం హిరణ్యపాత్రం మధో ఏకధైర్యవయజమాయుస్థిరో దధాతి వరసిద్ధి వినాయక దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
స్వామివారికి మంగళ హారతి ఇస్తున్న ఈగ వెంకటేశ్వర్లు.
ఓం హిరణ్యపాత్రం మధో స్వామి దధాతి మధువ్యధ.
ఏకదా గణేష్ మహారాజ్ కి జై, వక్రతుండ గణపతి మహారాజ్ కి జై. కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా మహాగణాధిపతి ప్రసాదం శిరస గృహ్ణామి. లక్ష్మీ యొక్క వ్రత మహోత్సవాన్ని యావత్ భక్తులందరూ ఆచరించి, కరుణించి, సేవించి, ఆర్జించి, పూజించి అమ్మవారి శక్తి ప్రసాదం లభించే విధంగా మరి సూర్యాపేట కన్యకాపరమేశ్వర దేవాలయంలో పాలక మండలి వారు ఇచ్చినట్టు కార్యక్రమానికి దిగ్విజయంగా భక్తులందరి సహకారంతో మరి పాలక మండలి సెక్రటరీ గారు ఆ ఫలిత విశేషాన్ని నాలుగు మాటలు చెప్తారు. అందరూ కూడా ఆచరించవలసిందిగా కోరుతున్నాం.
మన దేవాలయం గత సంవత్సరం మాదిరిగే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసం చివరి వారంలో మనం వరలక్ష్మి వరలక్ష్మి వ్రతాన్ని మహిళల మహిళా భక్తుల సహకారంతో దిగ్విజయంగా ఆ, మహిళా భక్తుల ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో దిగ్విజయంగా మన యొక్క ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటున్నాం.
ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో.
మరి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పి కోరుతూ, ఈ దేవాలయంలో జరిగే ఏ కార్యక్రమాన్నైనా సరే మీరంతా కూడా విచ్చేసి ఆలకించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయానీతం మహాదేవి శుద్ధోదకం నీళ్ళు చల్లండి కలశ మీదకి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీదేవతాభ్యో నమో నమః. సమర్పయామి. నా దగ్గర ఉన్నాయి. ఉన్నాయా? శ్రీ వరలక్ష్మీదేవతాభ్యో నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షదాన్ సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి అమ్మ. మళ్ళీ అక్షదాన్ సమర్పయామి. మల్లికారి మల్లి.
జమ్మిగడ్డలోని సాయిబాబా దేవాలయంలో సామూహిక వ్రతాలు నిర్వహించారు. సందర్భంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తమ భక్తి భావాన్ని చాటుకున్నారు.